నువ్వు అనుకున్న విధంగా సాధించావు కదా, ఎవరినైతే గ్రిప్లో పెట్టుకోవాలి వాడిని గ్రిప్లో పెట్టుకొని నువ్వు ఇంచక్క పూజలోకి వచ్చావు కదా, సరే ఏదైతే అయిందిలే ఇదిగో, కానీ ఇక ముందు ఇలాంటి ఛాన్స్ నీకు ఇవ్వదలుచుకోలేదు, అందుకే ఇదిగో దీని మీద సిద్ధం చేశాను ఇదిగో అని చూపిస్తూ ఉంటాడు దర్శన్. ఏంటది అని శరణంగానే డివోర్స్ పేపర్స్ అని దర్శనంగానే శరణ షాక్ అవుతుంది. ఏంటి డివోర్స్ పేపర్సా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఎందుకండి శరణ్యంగానే, ఎందుక ఏంటా పిచ్చి ప్రశ్న, నీతో కలిసి బతకడం ఇష్టం లేదు, అందుకే ఒకరొకరు జీవితం పంచుకుంటూ ఇదిగో ఇక ముందు మన ఇద్దరం వల్ల కాదు అని చెప్పేసి మ్యూచువల్గా ఇదిగో కోర్టు వారిని అభ్యర్థించే పత్రాలు ఇదిగో ఈ నోటీస్ అందుకో తీసుకో అని చెప్పి దర్శన్ ఇస్తూ ఉంటాడు. శరణ ఏడుస్తూ ఉంటుంది, ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా వద్దు అని చెప్పి అనిపోతుంది. నేను ఆల్రెడీ సంతకాలు చేశాను, నీ సంతకం కూడా చేసావే అనుకో, నీ పీడ నాకు వదిలిపోతుంది, ఆ విడాకులు వచ్చేస్తాయి, ఆ తర్వాత నా బతక హాయిగా బతికేస్తా అని దర్శనంగానే, ఏమండి అంటే నేను మీకు దూరంగా ఉంటున్నాను కదండి, మళ్ళీ ఈ విడాకులన్నీ దేనికండి? శరణ్యంగానే కావాలి, నువ్వు పుట్టింట్లో ఉన్నా నా ఇంట్లో ఉన్నా ఇలా ఉంటే నీ గుర్తింపు నా భార్యగా ఉంటుంది కదా, వద్దమ్మా వద్దు ఇంకొద్దు, ఆ గుర్తింపు నీతో ఉందనుకో నన్ను ప్రశాంతంగా బతకనిస్తావు నువ్వు, అందుకే ఆ బంధం అసలు మధ్యలో ఉండకూడదని చెప్పేసి ఈ విడాకులతో నేను ముందుకు వచ్చానని చెప్పి దర్శనం మాటలకి సరే ఇంకా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇదిగో గుళ్ళో ఇలాంటి మాట మాట్లాడకూడదు కానీ మాట్లాడి చేసింది ఇదిగో అని చెప్పి చెంపలు వేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అయినా ఇదిగో మన ఇద్దరి మధ్య స్పర్శ అసలు ఎలాంటి అట్రాక్షన్ కానీ ప్రేమ కానీ ఏమీ లేనప్పుడు నీ మొగుడు మగాడు కాదు, ఇదిగో నీ మెడలో తాళి ఉంటే ఏంటి తీసేస్తే ఏంటి, అయినా నువ్వు పెళ్ళి కాని కనిపిల్లలాగా నీ నూతన జీవితాన్ని మళ్ళీ స్టార్ట్ చేసుకో అని దర్శనం మాటలకు సడన్ షాక్ అవుతూ బాధపడుతుంది. ఏమండి వద్దండి, దయచేసి మాట్లాడకండి, మీతో కాపురం చేయొద్దు అన్నారు, దూరంగా ఉంటున్నాను కదా, కానీ ఇలా పూర్తిగా మీతో బంధం తెచ్చుకోమంటే నేను బ్రతకలేను నేను బ్రతకలేను చెప్పి శరణ్యంగానే, ఏ మళ్ళీ డ్రామాలు పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు, నా ఇంటికి గడప దాటి వెళ్ళాలంటే నా జీవితంలో నుండి నువ్వు శాశ్వతంగా వెళ్ళిపోయినట్టే, పెద్ద తెలివితేటలు కన్నింగ్ వేషాలు వేసి ఏదో లైఫ్ సెటిల్మెంట్ ప్లాన్ చేసుకుంటున్నావేమో, అలా నా దగ్గర కుదరవు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి దర్శనం వార్నింగ్ ఇస్తే, ఇదిగో పేపర్స్, ఇదిగో రేపటి వరకు టైం ఇస్తున్నా, సంతకాలు చేసి పేపర్స్ నాకు ఇవ్వు, నేను వచ్చి తీసుకుంటా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇదిగో నువ్వు సంతకాలు చేయలేదో ఇదిగో నేనేంటో అప్పుడు చూపిస్తా అని చెప్పి దర్శన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఒకసారి శరణ్ చేతిలో పెట్టేసి ఇంక డివోర్స్ పేపర్స్ ఇంకా కోపంగా చూస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా శరణ్ అలాగే పేపర్స్ చూస్తుంటే ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు విశ్వనాథ్ గీత రావడం శరణ గమనిస్తూ ఉంటుంది. ఒకసారి డివోర్స్ పేపర్స్ వెనక్కి దాచేస్తుంది. అప్పుడు విశ్వనాథ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంకా వచ్చి ఇంకా దర్శన్ని అలాగే శరణ్ చూస్తూ ఉంటాడు. ఇంకా దర్శన్ ఇంకా ఏం మాట్లాడిపోతుంటాడు. అల్లుడు గారు జరిగింది ఎలా జరిగిందో మాకైతే పూర్తిగా తెలియదు, అడిగిన అమ్మాయి మాత్రం అసలు ఏం చెప్పట్లేదు, మీకు చేతులు దండం పెడతాను బాబు, మా అమ్మాయి తెలియక తప్పు చేస్తే పెద్ద మనిషి క్షమించు అని ఇంకా దర్శన్ని అదే పనిగా చేతులు జోడించి అడుగుతూ ఉంటాడు. ఎప్పుడు మీకు మా అమ్మాయి వాళ్ళ బాధ కలగకుండా మేము బుద్ధి చెప్పుకుంటాం, అంతేగాని మీ మధ్య గొడవలు ఏం వద్దు బాబు, కాబట్టి మీ కాలు పట్టుకుంటా అని చెప్పి విశ్వనాథ్ అనుభవి పట్టుకుపోతుంటాడు. ఇదిగోండి మీరు కాలు పట్టుకున్నా గొంతు పట్టుకున్నా ఈ విషయంలో నేను ఎవరి మాట విన్ను అని చెప్పి దర్శన్ చాలా ఆయాసం వెళ్ళిపోతుంటాడు. అల్లుడు అల్లుడు ఆగు అని చెప్పి గీత పక్క విశ్వనాథం పక్క ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంకా దర్శన్ కోపం వెళ్ళిపోతుంటాడు. ఇంకా గీత ఏడుస్తూ ఉంటుంది. శరణ్య అడుగు వెళ్ళిపోతుంటే కూడా కనీసం ఆపే ప్రయత్నం చేయట్లే, అసలు ఏంటి నువ్వు అని చెప్పి గీత అనగానే ఏ మొహం పెట్టి ఆపుతుంది అబ్బాయిని, నీ కూతురు చేసిన పనికి అలాంటిది అంతా మన కర్మ కర్మ అని చెప్పి దీని జీవితాన్ని ఆ దేవుడే కాపాడని చెప్పి విష్ణు తల బాదుకుని దేవుడు భారం వేస్తూ ఉంటాడు. అప్పుడు కూడా శరణ్య ఏం మాట్లాడు ఏడుస్తూ ఉంటుంది. సమీర వెళ్తున్న కార్కి ఆనంద అడ్డుగా వచ్చి నిలబడుతుంది. అలాగే కార్ దిగి వస్తూ ఉంటుంది. ఇంకా శరణ్య మౌనంగా చూస్తూ ఉంటుంది, బాధపడుతూ టెన్షన్ పడుతూ మెల్లిగా తను కూడా కార్ దిగుతూ ఉంటుంది. ఆనందం చూస్తూ ఉంటుంది. ఆనంద చాలా కోపం సమీరను చూస్తూ ఇంకా ముందుకు వస్తూ ఉంటుంది. సమీరని లాగి పెట్టి ఆనంద కొడుతూ ఉంటుంది. ఏ చచ్చిపోయినట్టు నాటకం ఆడిందని చచ్చినట్టు ఎక్కడో దూరంగా పడి ఉండక మళ్ళీ ఎందుకు దర్శన్ లైఫ్లో తిరిగి చూస్తున్నావు, ఎందుకు దర్శన్ లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తున్నావు, ఏ ఏ ప్రాణం మీద ఆశ వదులుకొని వచ్చావా ఏంటి అని చెప్పి ఈ ఆనంద ఏం చేయగలదని చెప్పి పిచ్చి అంచనా వేస్తున్నావా ఏంటి, మళ్ళీ ఎందుకు వచ్చావు, నా కొడుకు జీవితం నుండి వెళ్ళిపోమని చెప్పి చెప్పాను కదా ఆనందంగానే అత్తయ్య అని చెప్పి సమయంగా ఒకసారి గొంతు పట్టుకొని ఏం చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. ప్లీజ్ వదలండి వదలండి అని చెప్పి ఇంకా సమీర అంటూ ఉంటుంది. పిలుపు మార్చుకో, నాలుగు సరి చేసుకోకపోతే ఇక్కడ చీరేస్తా అని చెప్పేసి పిలుపు మార్చాలి మార్చాలి అని చెప్పి ఆనందంగా వదలండి వదలండి అని చెప్పి సమీర ఏడుస్తూ అంటుంది. ఆనంద భైరవిని అత్తయ్య అని పిలిచే అర్హత కేవలం శరణ్యకి మాత్రమే సొంతం అని చెప్పి నా కోడలకే సొంతం, నువ్వెవరివే నువ్వెవరే నన్ను అత్తని పిలవడానికి ఆనంద అనగానే ఆనంద భైరవి వదలండి ప్లీజ్ వదలండి వదలని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఇంకా ఆనంద గొంతు వదిలేస్తూ ఉంటుంది. చాలా కోపం చూస్తూ ఉంటుంది. ఆయన నేనేం కావాలని చెప్పి దర్శనం కలవలేదండి, శ్రీరామనవమి కదా, నేను రాముడు కళ్యాణ్ చూద్దామని వచ్చాను, అనుకోకుండా మీ అబ్బాయి నన్ను చూసి వెంటపడి వచ్చాడు తప్ప నేను అప్పటికి కలవకుండా పారిపోయాను, కానీ కుదరలేదు అని చెప్పి సమీర్ అనగానే వద్దు అనుకున్న దానివైతే ఊరది వదిలిపోవాలి కదా, ఇంటి చుట్టూ పక్కనే తిరిగితే ఇగో దాన్ని వదులుకోవడం చెప్పి ఏ భాషలో అంటారు సమీర ఆనందం అనగానే అసలు వెళ్ళిపోదాం అనుకున్నాను మేడం చెప్పి సమీర అనుకోవడం ఏంటి, కానీ వెళ్ళలేకపోతున్నావు కదా అని చెప్పి మరి నేను పంపించి ఏర్పాటు చేయనా ఇప్పటికి తిరిగి రాని చోటకి అని చెప్పి ఆనంద బెదిరిస్తూ చూడు ఇదిగో మనసు విరహంతో చచ్చి శైలం అయిపోయినప్పుడు నువ్వు మాత్రం ఇక్కడ దర్శన్ కన్నెత్తి చూడకూడదు అని చెప్పి మరోసారి చూసే ప్రయత్నం చేసావే అనుకో, చెప్పాను కదా మళ్ళీ చెప్పను జాగ్రత్త అని చెప్పి ఆనంద వార్నింగ్ ఇస్తుండదు. ఇంకా సమీర భయపడుతుండదు. ఏ మాత్రంలో నిర్లక్ష్యం చేశానుకో అసలు దర్శనం చేతులు శరణ్య దూరం అయిపోతుంది కదా, వెంటనే శరణ్యని ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ఆనందం అనుకుంటూ డ్రైవర్ పోనివ్వు అని చెప్పి అనగానే ఇంకా డ్రైవర్తో పాటు ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంకా సమీర చాలా టెన్షన్ పడుతుంది. ఇంకా ఏం మాట్లాడు మౌనంగా ఉంటుంది. అక్కడేమో శరణ్య అదే పని కూలిపోతూ డైవర్స్ పేపర్ చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. పదే పదే దర్శన మాటలు గుర్తు తెచ్చుకుని ఏడుస్తూ ఉంటుంది.
గీత వచ్చి శరణ్య ఇదిగో కాఫీ తీసుకో అని చెప్పి అనగానే శరణ్య ఒకసారి షాక్ అవుతుంది. ఇంకా చేతిలో ఉన్న పేపర్ని చూసి భయపడుతుంది. ఏంటి ఏమైంది శరణ్య, ఏంటి ఏడుస్తున్నావు, ఏమైంది అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. శరణ్య అప్పుడు డైవర్స్ పేపర్స్ దాచేస్తుంది. ఏంటి దాచేస్తున్నావు అని గీత డౌట్ కడుతుంది. ఏం లేదు అని చెప్పి శరణ్య అనగానే, ఏ ఏం లేదంటావేంటి, ఏం లేకపోతే అంతగా దాచిపెట్టాల్సిన అవసరం ఏంటి అని గీత అనగానే, ఏమని చెప్తున్నాను కదా అని చెప్పి శరణ్య అంటుంది. ఏ నువ్వు చెప్పింది చాలు, చేసింది చాలు, పేపర్స్ ఇలా ఇవ్వు అని చెప్పి ఇంకా గీత లాక్కోపోతుంది. అమ్మ అది కాదు అది కాదు అని చెప్పి శరణ్య తప్పించే ప్రయత్నం చేస్తుంది. ఏ శరణ్య ఇలా ఇవ్వు అని చెప్పి ఇంకా గీత తీసుకొని చూస్తుంది. ఒక్కసారిగా ఇంకా చూస్తూ తనకేం అర్థం కాదు, ఏంటిది, దేనికి సంబంధించిన పేపర్లు అని గీత అనగానే దేనికైతే ఏంటి వదిలేసే అని చెప్పి శరణ్ తీసుకుపోతుంది. ఏ ఆగుతావా కొంచెం ఆగు అని చెప్పేసి ఏమండి ఇలా రండి అని చెప్పి విశ్వనాథ్ గీత పిలుస్తూ ఉంటుంది. ఏంటి గీత అని విశ్వనాథ అనగానే ఇదిగో శరణ్ మనకి చూపించకుండా దాచిపెడుతుంది అని గీత అనగానే ఒకసారి విశ్వనాథ్ చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి డివోర్స్ పేపర్సా అని చెప్పి షాక్లో చూస్తూ ఉంటాడు. ఇంకా శరణ భయపడుతూ ఇంకా వాళ్ళ నాన్న చూస్తూ ఉంటుంది, కంగారు పడుతూ ఉంటుంది. విశ్వనాథ్ ఇంకా ఏం మాట్లాడలేకపోతుంటాడు. షాక్లో అలా శరణ చూస్తూ ఉంటాడు. శరణ ఏడుస్తుంటుంది. ఏంటంటే ఈ పేపర్లు అని గీత అనగానే విడాకుల పేపర్లు గీత అని చెప్పి విశ్వనాథ్ మాటలకి గీత షాక్ అయిపోయి ఇంకా శరణ చూస్తుంటుంది. శరణ్ అదే పనికి ఏడుస్తూ ఉంటుంది. అల్లుడు గారు అమ్మాయితో విడిపోతున్నట్టు సంతకం పట్టమని చెప్పేసి పేపర్స్ పంపించారు గీత అని విశ్వనాథ్ అనగానే గీత షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అలాగే శరణ చూస్తూ ఉంటుంది. అదేంటి అల్లుడు గారు విడాకుల పత్రం పంపిస్తే మాకు కూడా చూపించి దాస్తావా అని చెప్పి గీత లాగి పెట్టి శరణ కొడుతుంది. ఇంకా శరణ ఇంకా అలా ఏడుస్తూ ఉంటుంది, ఇంకా కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఏమనుకుంటున్నావే, నీ మనసులో మేము కానివనుకుంటున్నావా ఏంటి అని చెప్పి గీత నిలదీస్తూ ఉంటుంది. కోపం వచ్చి మళ్ళీ లాగిపెట్టి కొడుతుంది. ఏ ఏంటి కొడతావు ఆగు అని చెప్పి విశ్వనాథ్ ఆపుతూ ఉంటాడు. ఏంటంటే మన కర్మ ఏంటి అంటే మనం అంత బయట వాళ్ళం అయిపోయామా, కనీసం విడాకుల పత్రాలు పంపిస్తే కనీసం మనం చెప్పం కూడా చెప్పదా అని చెప్పి గీత నిలదీస్తూ ఏడుస్తూ ఉంటుంది. గీత ఒక నిమిషం ఆగు అని చెప్పి అమ్మ శరణ్య అల్లుడు గారు ఎప్పుడు ఇచ్చారు అని విశ్వనాథ్ అనగానే ఆయనే గుడి దగ్గర ఇచ్చారు నాన్న అని చెప్పి శరణ్య ఏడుస్తూ చెప్తుంటది. ఇంకా విశ్వనాథ్ బాధపడుతూ ఉంటాడు. ఇంకా బాధపడుతూ ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. గీత ఏడుస్తూ తల బాధపడుతుంది. ఏంటి దీని తర్వాత ఇలా తగలడిపోయింది, ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పి గీత కుమిలిపోతూ ఏడుస్తుంది. అమ్మ ఆయనకి నాతో కాపురం చేయడం ఇష్టం లేదని చెప్పి చెప్పేశారు, ఎప్పటికీ ఆయన జీవితంలో ఉండకూడదంట నాన్న అని చెప్పి శరణ్య అనగానే విశ్వనాథ్ గీత షాక్ అయిపోతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. నాతో బంధాన్ని శాశ్వతం తెంచుకోవడానికే ఆయన నిర్ణయించుకున్నారు అని చెప్పి శరణ్య ఏడుస్తూ చెప్తుంటది. ఇంకా విశ్వనాథ్ గీత తట్టుకోలేకపోతుంటారు, ఇంకా ఏడుస్తూ ఉంటారు. అంటే ఏంటి ఆ విడాకుల పత్రం మీద సంతకం పెట్టేస్తావా, ఇదిగో అంత పని చేసానుకో నీ జీవితం బుగ్గిపాలు అయిపోతుంది అని గీత అనగానే నాకు ఇంకా వేరే దారి లేదమ్మా అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఏమండి ఏంటి ఇదంతా, అసలు ఏం మాట్లాడుతుందో దానికైనా అర్థమవుతుందా అని గీత అమ్మ శరణ్య అర్థం పర్థం లేని ఆవేశాలతో ఆల్రెడీ నువ్వైనా ఇప్పుడు దాకా చేసింది చాలమ్మా, కాస్త ఓపిక పట్టు ఓపిక పట్టు అని చెప్పి విశ్వనాథ్ నచ్చ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ శరణ్య ఇంకా ఏం మాట్లాడి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మ శరణ్య అని చెప్పి గీత విష్ణు ఆపే ప్రయత్నం చేస్తారు. కానీ శరణ్య ఏడ్చుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది.
అలాగే రోహిత్ చాలా సంతోషంగా ఆనందంతో మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు మీరు చేసిన సీతారామ కళ్యాణంలో చాలా సంతోషంగా ఉంది. దర్శన్ శరణ్య పక్క పక్కన కూర్చొని కళ్యాణం జరిపిస్తుంది వాళ్ళ అచ్చం సీతారాముల్లాగా. నిజంగా పిన్ని అసలు ఆ దృశ్యం మనసులో పోవట్లా అని చెప్పి రోహిత్ చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. అప్పుడే అన్ని అటువైపుగా వెళ్తూ అన్నీ వింటూ ఉంటుంది. ఆనంద రోహిత్ ఇంట్లో విషయాలు చాలా తేలిక తీసుకోవడం, అందుకే ఆ శరణ్యని దర్శన కూర్చోగానే సీతారామంలో కనిపిస్తున్నట్టున్నారు అని ఇంకా మాకు మాత్రం ఇది ఒక దేవుడి వేడుకలా అనిపించట్లేదు మాకు అని లీలావతి అనగానే, అవును నాకైతే అసలు అక్కడ ఎందుకు వెళ్ళాము అని చెప్పి అనిపించింది అని రాజేశ్వర్ అంటూ ఆయన మన దర్శనం మీద అంత దారుణంగా అబండాలు వేసి మన కుటుంబ పరువు తీయాలనుకున్న అమ్మాయిని రాముల వారి కళ్యాణం జరిపడం నాకు అసలు నచ్చలేదు అని చెప్పి రాజేశ్వర్ అనగానే, నువ్వే దేవుడు మొక్కు మొక్కున్నావు కాబట్టి ఆ సెంటిమెంట్ కాదని లేక నీ మాట ఒప్పుకున్నాను తప్ప, లేదంటే అక్కడికి అసలు మాకు అసలు ఏం నచ్చలేదు, అసలు అలా అనుకోకుండా ఉండుంటే మేము రోహిత్తో అలాగే అనన్యతో ఆ పూజ జరిపించేవాళ్ళం కదా అని కోటేశ్వర అనగానే, పిచ్చిమో అయ్యా అసలు ఆనందం మీ ముందు ఆడే కన్నీళ్ళు డ్రామా అని చెప్పి అర్థం కావట్లేదు, నేను కూడా కళ్యాణ్ కూర్చుంటా అని చెప్పేసి అసలు ఒక పెద్ద కథ అల్లి శరణ్య సీన్లోకి లాగింది అని శరణ్య గురించి అనన్య అనుకుంటుంటుంది. బావగారు మీకు అక్కడ నేను చేసింది నచ్చకపోవచ్చు, నాకు మాట మీద గౌరవంతో సీతారామ కళ్యాణ్కి నా కుటుంబం అంతా నాతో వచ్చింది కదా, అది నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఇంకొక మాట బావగారు, ఈరోజు మీరు ఎవరు కాదన్నా సరే శరణ్య చేత కళ్యాణం జరిగింది అంటే కారణం ప్రాప్తం అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ ఇంటి కోడలుగా సరే ఆ గౌరవం పొందని చెప్పేసి ఆ దేవుడు తన నుదుటి మీద రాసించాడు, అదే జరిగింది కదా. ఇలాంటి గౌరవం పొందే అదృష్టం అందరికి ఉండదు అని అనన్యను చూసి ఆనంద చెప్తుంటుంది. నేనే కన్నింగ్ అనుకుంటే నాకంటే వేరే లెవెల్లో కన్నింగ్లో ఉన్నావు కదా అత్తయ్య గారు, అబ్బా కపట నాట సూత్రధారి కదా, చేయాల్సింత చేసేసి ఏం ప్లాన్ చేయని చెప్పేసి అంత దేవుడితో హెత్తా వావ్ షబాస్ నువ్వు అని చెప్పి అనే కోపం చూస్తూ ఉంటుంది. ఎవరని చెప్పి ఆనంద ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నేను ఆనంద భైరవ్ గారు అనగానే ఎవరండి మీరు అని చెప్పి ఆనంద అనగానే, నేను సరోజ రావండి, స్టాండర్డ్ స్టీల్ కంపెనీ ఎండీ నండి నేను అని చెప్పి అనగానే, ఓ మీరా, చెప్పండి సరోజరావు గారు అని ఆనందంగానే, అంటే మీ కాంటాక్ట్ని మీ ప్రొఫైల్ని అలాగే పంపించారు అని చెప్పి అనగానే, ఓహో మీ అబ్బాయి ప్రొఫైల్ని పంపించారు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అవునా మంచిది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు.